హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాళ్ళని అయితే కాశీకి పంపించిన అనమాట. ఇంకా బయటకైతే గొర్రెలు వచ్చినాయి, మేకలు పనుకొని వేసినాయని కొంచెం లేట్గా అయితే వచ్చినాను. ఇంకా ఈరోజు అయితే టమోటా నాటకైతే ఎవరు రాలేదనమాట. ఇంకా నిన్న నాలుగు బెడ్లు అయితే వస్తే అవి కూడా గడ్డి అయితే పీకేసినాము. ఇంకా ఈరోజు ఒక ఆరు బెడ్లు ఉన్నాయి నాటేవైతే. పైరు కూడా తెచ్చి నాటుదాం అనుకున్నాము. ఎనిమిది వేలు పైరు అయితే తెచ్చి అది కూడా అయిపోయిందనమాట. ఇంకా గొర్రెలు అయితే కానీ మాడాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మన తోటలకల్లే మేపుదాం అనుకున్నాము. ఇంకా బయట అయితే గిన మన మన గొర్రె మన ఇంటికాడ ఒకటి చెరువు అయితే ఉంది. బన్నీ చెరువు ఉంది. ఆ వాన వత్తగిన ఆ తట్టు నిలిచిపోతాయి అనమాట. మళ్ళీ ఈ పక్కకైతే వేసుకొచ్చే కాదు. అందుకనేసి కొంచెము వర్షాలు వస్తున్నాయని ఇంకా చెరువు ఈ పక్కే వేసుకొని ఇట్లా కొడతలోనే మేపుదాం అనుకున్నాం ఈరోజు అయితే. ఇంకా మందైతే మొక్కజొన్న ఉంది, కొంచెము టమోటా కూడా ఉంది కాబట్టి. హే తోలొద్దనా, తోల దూరుకో వెళ్ళిపోతాయి. బన్నీ అయితే తోలుతాన్నాడు అనమాట. వాడైతే తోలేస్తున్నాడు బయట కొనుక్కునే మేకలని. వానికైతే ఇష్టం అనమాట మేక పిల్లలంటే. ఇంకొచ్చి తోలేస్తున్నాడు అన్నీ. అవైతే కొడతలే కానీ లేచి వెళ్ళిపోయినాయి పనుకోండేవన్నీ. ఇంకా వీడియోలోకైతే పోదాము. అదే ఒట్టు కొడత పైరుంది. ఇంకా పక్క తోటలు కూడా కొందరు మొక్కజొన్నలు అవి పెట్టినారనమాట. ఇంకా దాంట్లో లేక పో అయితే పోతాయనేసి మన కొడతల్లోనే వేసుకుందాం అనుకున్నాం ఈరోజు. కొంచెము బన్నీ బన్నీ వేసుకుందాం అనుకున్నాము. ఇంకా చెరువు ఆ తోటకి వేసుకోపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి వర్షం వచ్చే లోపల కొంచెం మేపుకొని అయితే వచ్చి పడతా దాంట్లోకి కడ్డీలు ఉంటాయి. రా అన్న ఇక్కడ ఇట్లా లేగో ఆడున్నాయి తోలుపో, మేక చిన్నవి అవి తోలుపో, అక్కడ పోద్దు పడతావు దాంట్లోకి.